పిల్లలు స్వీట్ కావాలని అడిగినా, లేకపోతే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా సాఫ్ట్గా చాలా హెల్తీగా ఉండే ఈ స్వీట్ గుంత పొంగనాలని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దామా? హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇలా సాస్ ప్యాన్లో బెల్లం వేసుకొని ఈ ఒక కప్పుకి హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా హాఫ్ కప్ బెల్లం వేసుకున్న తర్వాత అంతే నేను ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని జస్ట్ బెల్లం కరిగేంత వరకే దీన్ని కరగబెట్టాలి. దాని తర్వాత స్టవ్ నుంచి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వేయటం కోసం నేను ఒక 2 పండిన బనానాని తీసుకుంటున్నాను. ఇలా బనానా ఫ్లేవర్తో చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు హెల్దీ కూడా, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా స్వీట్ బనానా, పండిన బనానా స్వీట్గా ఉంటుంది. దీన్ని వేసి చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా కట్ చేసుకున్న 2 బనానాస్, అంతే ఒక కప్పు బాంబే రవ్వ, సన్నది అయినా లావు బాంబే రవ్వ ఏదైనా కానీ మన ఇంట్లో ఉండే బాంబే రవ్వని వేసుకోవాలి. అంతే వడగట్టుకున్న స్టెయిన్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడంతా దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ సోంపు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. దాంతో ఒకటి యాలుక్కాయ వేసుకోండి. ఇలా లేదు సోంపు అయితే స్కిప్ కూడా చేసుకోవచ్చు, ఆప్షనల్. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో ఇంకా ఏం వేయాల్సిన పని లేదు. దీన్ని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు దీంట్లో గోధుమ పిండి వేస్తున్నాను. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 10 to 15 minutes పక్కన పెట్టేయండి. ఈ 10 లేదా 5 మినిట్స్ పెట్టేసినా సరిపోతుంది. ఆ సూజీ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకునేంత వరకు, కొంచెం టైట్ అయ్యేంత వరకు. ఈలోపు నేను ఒక 5-6 కాజుని బాదంని తీసుకొని సన్నగా చాప్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కాజు బాదం తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న కాజు బాదంని వేస్తున్నాను. వేసి మంచిగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ చూస్తున్నారు కదా, టైట్గా అయిపోయింది సూజీ. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే మంచిగా సెట్ అయిపోతుంది.
ఇలా టైట్గా అయిపోయింది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఈనో వేసి మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ వీడియో అనేది మిస్ అయిందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఈనో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ గుంత పొంగనాల కడాయి తీసుకున్నాను. తీసుకొని స్టవ్ పైన ఉంచుకొని దీంట్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకొని చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వేసేటప్పుడు ఫ్లేమ్ మొత్తం లోలో పెట్టి వేసుకోవాలి. ఇలా అన్నిట్లో ఇలా ఫుల్ ఫుల్గా పిండి అనేది వేసుకోవాలి. ఫ్లేమ్ మొత్తం ఇక్కడ కుక్ చేసేది మొత్తం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా తొందరగా దీంట్లో మధ్యలో కలర్ వచ్చేస్తుంది. పైన ఇలా కొంచెం నెయ్యిని వేసుకొని మూత పెట్టేసి చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఉబ్బేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. మనకు తెలుస్తుంది సైడ్లో లైట్ కలర్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకొని ఈజీగా ఇలా టర్న్ అయిపోతుంది. టర్న్ చేసుకుంటే నెయ్యిలో చేస్తున్నాం కాబట్టి ఈ స్వీట్ గుంత పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. మధ్యలో అక్కడక్కడ కాజు బాదంతో చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, చేసుకోవటం చాలా ఈజీ. ఇలా అన్నిటినీ టర్న్ చేసి రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి చాలా స్పాంజీగా వస్తాయి. మీకు చూస్తుంటేనే వీడియోలో తెలుస్తుంది ఎంత స్పాంజీగా వచ్చాయో. చూస్తున్నారు కదా, మంచి స్పాంజీ స్పాంజీగా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా టూ సైడ్స్ మంచిగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మంచి స్పాంజీగా కనిపిస్తున్నాయో ఇవి. ఇలా రెండు సైడ్లు మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ బనానా అనేది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే బనానా లేకుండా కూడా చేసుకోవచ్చు. అలా కూడా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది ఇష్టపడరు. ఇష్టపడే పిల్లలకి బనానా వేసి చేయండి, ఇష్టపడని పిల్లలకి బనానా అనేది స్కిప్ చేయండి. 10 మినిట్స్లో అయిపోయే ఈ స్నాక్ రెసిపీ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.